భార్య అత్తను హత్య చేసిన కేసులో నిందితుడిని విశాఖపట్నం పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం వేములకోటలో భార్య సునీతపై అనుమానంతో సంవత్సరం ఆరు నెలల కిందట భార్యను హత్య చేసి భర్త శ్రీను జైలుకు వెళ్లాడని పోలీసులు తెలిపారు. జైలు నుంచి బెయిల్పై వచ్చిన తర్వాత తన భార్యను తాను చంపేందుకు అత్త నారాయణమ్మే కారణంగా కక్ష పెంచుకున్నాడు. దీంతో పది నెలల క్రితం రాత్రి నిద్రిస్తున్న సమయంలో అత్తను కత్తితో హత్య చేసి పరారైనట్టుగా పోలీసులు తెలిపారు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఎస్ఐ అంకమరావు వాళ్ళ టీము సో అతన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు అరెస్ట్ చేసి మీ ముందుకు మరియు ప్రజల ముందుకు మరియు కోర్టు ముందుకి ఈరోజు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేయడంలో చాలా ప్రతిభావంతంగా మార్కాపూర్ పోలీసులు పనిచేశారనేది స్పష్టంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఎంతో అంటే ఎంతో దూరంలో ఉన్నా కానీ ఇంత ఇన్ఫర్మేషన్ వస్తే రాష్ట్రాలు దాటి కూడా వీరిని వెతకడం జరిగింది. ఇంతకాలానికి మా టీం సక్సెస్ అయినందుకు, ఇతన్ని మేము అరెస్ట్ చేయగలిగినందుకు సంతోషంగా ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. రెండు మర్డర్లు చేసి నా వ్యక్తి సుమారు ఎనిమిది నెలల నుంచి మా కళ్ళు కప్పి తిరగడం అనేది మాకు కూడా కొంచెం ప్రెస్టేజ్గా అనిపించింది. సో ఈరోజు అతన్ని భార్యని అత్తని దారుణంగా చంపినటువంటి రేళ్ల సింగ్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.